బోటింగ్ ఉంది చూడండి. మంచి మంచి కొంగలు వచ్చినాయి అనమాట. ఎక్కడెక్కడి నుంచో కలర్ కలర్ కొంగలు అనమాట. ఏం కొంగలు?
అరే నేను కొంగలు
అరేబియన్ కొంగలు వచ్చినాయంట. మా పిల్లలకైతే ఇష్టం అనమాట కొంగలు అంటే. చూడండి ఎంత బాగా ఎగురుతున్నాయి కొంగలు చూడండి. ఇదంతా కొచ్చేరు కట్ట అనమాట. చూడండి కొంగలు, ఇవో రకం కొంగలు అనమాట. రకానికి కొంగలు వచ్చినాయి. చేపలు పడుతున్నాయి కదా, చేపలు కింద కింద పోతే చేపలు దొరుకుతాయి కదా, కింద కింద పోతాయి అనమాట.
నాలుగు నిండింది, అప్పుడు వరదలు వచ్చినట్టు నిండింది, ఇప్పుడు మళ్ళీ నిండింది. ఇప్పుడైతే చెరువు నీళ్ళు అయితే వాన నీళ్ళు అయితే కాదు, కాలువ నీళ్ళు రెండు మిక్స్ అయినాయి.
ఈ కట్ట కింద ఉండే చేనులకు అన్ని నీళ్ళు ఇస్తారంట.
చూడండి ఎంత పెద్ద చెరువు, సముద్రంతో పోల్చొచ్చింది.
ఈ కొండల గుట్టలు ఆ మధ్యలో అక్కడంతా అక్కడ పైన ఉండేవంతా కొండలే అనమాట. ఇదంతా మంచి ఉంది కాబట్టి సరిగ్గా కనపడలే, కానీ పొద్దున్న పూట అయితే బాగుంటుంది అనమాట చూసేకి. ఉదయం ఆరు గంటల నుంచి సూపర్ గా ఉంటుంది. చాలా పెద్ద చెరువు ఇది. ఇది ఎన్నోసార్లు ఇట్లా రావడం,
నేను చూడంగా నాలుగైదు సార్లు చూసినాను ఫ్రెండ్స్.
నేనైతే రెండు సార్లు చూసినాను, మా లోకి అయితే నాలుగైదు సార్లు చూసినానంట ఇట్లా నీళ్ళు రావడం. ఇదన్నమాట కట్ట. ఇక్కడ ఫిష్లు కూడా అమ్ముకుంటారు అనమాట. ఈ చేనులకు అన్నిటికీ నీళ్ళు ఇడుతారు. ఇడిచినారు కదా, ఇడిచినారు.
తెచ్చినారు ఫ్రెండ్స్ నిన్నైతే.
తూములు నిన్న తినారంట.
చూడండి క్లైమేట్ ఎట్లుందో.
చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక్కడ ఫిష్లు అమ్ముతారు అనమాట. మంగళవారం ఆదివారం రోజు ఫిష్ పెద్ద పెద్ద ఫిష్లు అమ్ముతారు. ఇదంతా చూడండి. అప్పుడు అది కనబడుతుంది రౌండ్ అదే తూము. అప్పుడు చాలా కిందకు ఉన్నాయి నీళ్ళు. ఇది ఏదో గుడి, మాకు తెలియదు. ఇవన్నీ కోతులు ఉంటాయి అనమాట. మనం ఏమైనా ఫుడ్ పెట్టాలనుకుంటే పెట్టచ్చు. ఇవన్నీ పంటలు, ఈ పంటలకే నీళ్ళు ఇడతారు. మీకు అది కూడా చూపిస్తాను నీళ్ళు ఇడిచేది. చూడండి ఆ కారు సైడ్ ఇంకా చూడండి. పంటలకన్నింటికి నీళ్ళు ఇస్తేనే ఆ పంటలు బాగా పండుతాయి. మన రైతులకి చాలా సంతోషం అనమాట.
నీళ్ళు వచ్చినప్పుడు మా తాత కూడా రైతే అప్పట్లో, వీళ్ళ నాయన కూడా రైతే, వాళ్ళ డాడీ. ఇది చాలా ఫేమస్ గుడి అనమాట శివాలయము కొచ్చేరు. మేము ఎక్కువ ఈ స్వామిని దర్శించుకుంటాము, మా కష్టాలన్నీ చెప్తాం అనమాట. నీళ్ళు ఊడిస్తున్నారు, నీళ్ళు పోతాయా బోటు కూడా చూపిస్తాను. ఇక్కడ కూడా
చెరువు మరో ఫ్రెండ్స్ ఇక్కడ చూపిస్తాను చూడండి
ఇక్కడ కూడా నీళ్ళు ఇచ్చినారు చూడొచ్చు మీరు. ఇది ఇక్కడ నీళ్ళు ఇచ్చినారు అనమాట. కొచ్చేరు మరవ కనపడుతుంది మీకు చూతురు. మా పంటలకు నీళ్ళు ఇక్కడ కూడా వస్తాయి.
ఫ్రెండ్స్. మరవ
అది ఒక కొచ్చేరు మరవ అనమాట. అది చూడండి ఏంది ఇది?
బుక్కపట్నం చెరువు ఫ్రెండ్స్. చెరువు అయితే నిండింది, మరవ పోతుంది జానకంపల్లిలో.
ఆ మరవ పోతుంది చూడండి. నీళ్ళు అయితే ఎక్కువ వచ్చినాయి అనమాట.
చిత్రావతి ఏరు నుంచి మన చెరువు అంతా నిండిపోయింది. Puttaparthi నుంచి వస్తుంది చిత్రావతి ఏరు. మొత్తం అంతా చెరువు అంతా నిండిపోయింది ఫ్రెండ్స్. చూడండి స్టాప్ మరవలు అయితే పోతాను, అవి కూడా చూపిస్తాను.
అవి కూడా చూపిస్తాను చూడండి.
తూములు కూడా ఎత్తినారు మళ్ళీ లేకి కింద కట్ట కిందకి.
ఆ కట్ట కింద చేన్లు ఉన్నాయి కదా, ఆ చేన్లకు కూడా నీళ్ళు ఇచ్చినారనమాట. ఈ నీళ్ళు మంచి మంచి కలర్లు కలర్లు బొమ్మలు వచ్చినాయి అనమాట. పక్షులు మూడు కలర్లు
మన చెరువు నిండితే అరేబియా నుంచి వస్తాయి కొంగలు.
చెరువు నుండి అరవై నుంచి వస్తాయంట. ఆడ కనుక స్వామి ఏం స్వామి వెంకటరామ స్వామి గుడి అన్నది. ఇదంతా చూడండి. ఇక్కడ బోటింగ్ కూడా ఉంది, ఎవరైనా బోటింగ్ కూడా చేయాలనుకుంటే చేయొచ్చు. మేమైతే చేయలేదు, మాకు పిల్లలతో టైం సరిపోతుంది. చూడండి బోటింగ్, ఇది బోటింగ్ ఉంది, బోటింగ్ అది బోటింగ్. ఎవరైనా బోటింగ్ ఉన్నప్పుడు చేయొచ్చు. చూడండి ఇది కట్ట, కట్ట డౌను. ఇది అమ్మవారి గుడి, సౌడమ్మ స్వామి, సౌడమ్మ స్వామి టెంపుల్. ఇది రోడ్డు, బుక్కపట్నం ఊర్లోకి పోయే ఒక రోడ్డు, బైపాస్ లేక పోయే ఒక రోడ్డు అనమాట.
ఇదే బాబు, అదే బాబు నన్ను ఫోన్ చేస్తే అదే బాబు ఇప్పుడు అదే అదే మనకు కూతురు
అయ్యో మా జిల్లా
ఇంటికి అనుకుంటా ఫోన్ అయితే చేయలేను.
ఇదేం స్వామి గుడి, నల్లం స్వామి గుడి ఇది. చూడండి
మనం మరో అయితే పోతాను ఫ్రెండ్స్. ఇక్కడ బ్రిడ్జి దగ్గర బుక్కపట్నం బ్రిడ్జి
చూడండి మరలా నీళ్ళు పోతున్నాయి చూడండి.
చూడండి. మన మరో పోతాం చెరువులో, చెరువు నిండింది కదా చూడండి. ఇదే మన మరో నీళ్ళు. మనం మరో పొరలే చూపిస్తాం చూడండి.
తేడా ఇది కొత్తది రోడ్డు. ఇది ఏం రోడ్డులోకి హైవే రోడ్డు, ఇది కొత్తది రోడ్డు రోడ్డు అంట.
హైవే ఇది
చెక్ పోస్ట్ సూపర్ గా రెడీ అయింది అసలు. చూడండి ఇక్కడ కూడా నీళ్ళు పోతున్నాయి అనమాట. పక్కన అంతా నీళ్ళు పోతుంటాయి అనమాట మామూలుగా. ఏం చేస్తాను ఖాళీ అక్కడ మరవ ఉంది, మరవ పోతుంది. చెట్లు అడ్డం ఉన్నాయి కాబట్టి కనపడలేదు. అదిగో అక్కడ పైన మళ్ళీ ఎవరో తీద్దాంలే వీడియో. అదిగోండి మరవ, అక్కడ మరవ, మరవలో నీళ్ళు ఫుల్గా
అదే ఫ్రెండ్స్ మరో పోతాను జానకంపల్లి బుక్కపట్నం చెరువు.
మా ఊరు రెస్టారెంట్లు చూపిలే కదా మీకు, మా జానకంపల్లి రెస్టారెంట్లు ఇవండి. ఇవి రెస్టారెంట్లు అనమాట చూడండి, రెండు రెస్టారెంట్లు ఉన్నాయి మా ఊరికి. ఇది మా ఊరు పెద్దమ్మ స్వామి గుడి.
రెడీ చేస్తున్నారు, సూపర్ గా రెడీ చేస్తున్నారు. ఇది చిన్న గుడి అనమాట. ఇక్కడి నుంచి అక్కడ సబ్ జైల్ లానే పెద్దమ్మ స్వామి గుడి ఉంది.